క్యాంపస్లో హిజాబ్ బుర్ఖా నకాబ్ క్యాప్లను ధరించడాన్ని నిషేధిస్తూ ముంబై చెంబూరు కళాశాల జారీ చేసిన సర్క్యులర్ పై సుప్రీంకోర్టు స్టే విధించింది ఈ మేరకు చెంబూరు కాలేజ్ నిర్ణయాన్ని సమర్థిస్తూ ముంబై హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై జస్టిస్ సంజీవ్ ఖన్నా జస్టిస్ సంజయ్ కుమార్ ధర్మాసనం విచారణ జరిపింది ఈ విచారణలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది యువతులు తాము ధరించే దుస్తుల్ని ఎంచుకునే స్వేచ్ఛను కలిగి ఉండాలని పేర్కొంది ఈ విషయంలో కాలేజీలు బలవంతం చేయరాదని తెలిపింది ఇదే సమయంలో కళాశాల యాజమాన్యంపై ఘాటు వ్యాఖ్యలు చేసింది దేశంలో చాలా మతాలున్నాయనే విషయం కళాశాల యాజమాన్యానికి ఇప్పుడే తెలిసిందా అని ప్రశ్నించింది విద్యార్థుల మత విశ్వాసాన్ని బహిర్గతం చేయకూడదనే ఉద్దేశ్యమే ఉంటే తిలకం విందీలను ఎందుకు నిషేధించలేదని ప్రశ్నించింది ఇదే విషయంలో తరగతి గదిలో అమ్మాయిల బురఖ ధరించరాదని కాలేజీ ప్రాంగణంలో మతపరమైన కార్యకలాపాలు నిర్వహించరాదని స్పష్టం చేసింది ఈ ఉత్తర్వుల్ని ఎవరూ దుర్వినియోగం చేరాదన్న కోర్టు సర్క్యులర్ పై చెంబూరు ట్రాంబే ఎడ్యుకేషన్ సొసైటీకి కోర్టు నోటీసు జారీ చేసింది నవంబర్ లోపు ఈ అంశంపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది